Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ప్రస్తుతం మనం ఉన్నాం మంచిరేవుల వీరభద్రస్వామి క్షేత్రంలో. అందరికీ తెలుసు, ఈరోజు శివరాత్రి, మహాశివరాత్రి సందర్భంగా అనేక వేల మంది, ఆ మాటకొస్తే ఇక్కడైతే 1,00,000 మంది పైన భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటారు. పైగా ఈ టెంపుల్ని అందరూ కూడా మంచిరేవుల శివాలయంగా ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం ఇది. దాదాపు తెల్లవారుజామున 2 గంటల నుంచి మళ్ళీ రేపు ఉదయం 2-3 గంటల వరకు కూడా భక్తులు కంటిన్యూస్గా వస్తూనే ఉంటారట. ఇక్కడ ఉన్నటువంటి మనకి ఇన్ఫర్మేషన్ ప్రకారం 500 ఏళ్ల పైబడి చరిత్ర ఉన్నటువంటి, 500 నుంచి 700 ఏళ్ల మధ్యలో చరిత్ర కలిగినటువంటి చాలా పురాతన శివాలయము. కోరిన కోరికలు మామూలుగానే శివయ్యకి తెలుసు, అభిషేక ప్రియుడు. జస్ట్ వాటర్ తోటి అభిషేకం చేస్తేనే మన కోరికలు తీర్చేటువంటి శివయ్య, పిలవగానే పలికేటువంటి దేవుడు. అలాంటి దేవదేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి ఉదయం నుంచే క్యూలు కట్టి ఉన్నారు శివరాత్రి సందర్భంగా. ఈరోజు ప్రత్యేకంగా దర్శనం చేసుకుంటే మన జీవితంలో అన్ని కోరికలు నెరవేరుతాయి అనేసి ఒక నమ్మకం శివుని భక్తుల్లో ప్రగాఢంగా ఉంటుంది. అందుకే ఈరోజు ప్రతి శైవ క్షేత్రం కూడా భక్తులతోటి కిటకిటలాడిపోతున్నటువంటి పరిస్థితి. పైగా ఈ దేవాలయాన్ని అయితే తెలంగాణలో శ్రీశైలంగా మనకు తెలుసు, ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలం ఎంత ఫేమసో ఈ దేవాలయాన్ని అలాగే పిలుస్తారంట. చూద్దాం, చాలా మంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు భక్తులు. కనీసం ఈ చరిత్ర చెప్పే పంతులు గారు అలాగే చుట్టుపక్కల విశేషాలు ఏంటో కూడా తెలుసుకుందాం రండి. వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ శివాలయం సంబంధించిన విశేషాలను చెప్పండి.
యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంసరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఈ యొక్క క్షేత్రము చాలా ప్రాచీన కాలమైంది. ఇది పురాణములో కూడా ఉన్నది. ముచుకుందా నది తీరం ఉన్నటువంటి ఒక దేవాలయం. అంటే ఇది కట్టింది ఏం కాదు, ఇది ఓ గుహ.
స్వయంభూ.
ఆ గుహ లోపల వీరభద్రస్వామి అన్నట్లు ఓ శివుడు, వీరభద్రస్వామి స్వయం అంటాడు. లింగాకారం ఇంకా ప్రాచీనది కానీ దాన్ని స్వయం అన్నాడు. ఇది ఒక చాలా గుట్ట. ఇది ఆంధ్రప్రదేశ్కు శ్రీశైలం ఎట్లనో తెలంగాణకు ఇది కూడా శ్రీశైలమే. అన్ని అటువంటి వసతులు ఉన్నాయి ఇక్కడ. ఈ గుట్ట మీద దేవాలయము, మళ్ళా కింది పోయేటప్పుడు ఈశాన్యం దిగు నది ఉన్నది, అదే ముచుకుందా నది. ఆ ముచుకుందా నది చరిత్రల పురాణాల్లో కూడా ముచుకుందా నది. ఆ ముచుకుందుడు ఇక్కడ తపస్సు చేసినట్లు. ఎందుకోసానికంటే ఈ నది ఇక్కడికి సుమారు 57 కిలోమీటర్ల దూరంలో ముచుకుంద గోలని ఉన్నాయి. ఆ పురాణంలో వస్తుంది అది, ఇప్పుడు భాగవతంలో వస్తుంది. అంటే ఆయన తిరిగి ఉండేపటికే ఇక్కడ ఈ నదికే ముచుకుందా అన్న పేరు ఉన్నది.
అంటే ఇక్కడ తగినటువంటి వసతులు లేక ఇది వెనుకబడ్డది. అంటే ఇది కరెంటు ఇప్పుడు 20 సంవత్సరాలు కావచ్చు కరెంటు, అంతకుముందు లేకుండే. అంతకుముందు కిందికి నది నీళ్ళ నుంచి నీళ్ళు ఎత్తుకొచ్చి ఇక్కడ పూజ చేసేటోడిని. ఒక్కొక్క నాడు 4 మాటలు 10 మాటలు కూడా తిరిగి చేస్తుంటే నీళ్లు కిందికి తేవాలి, పూజకి నీళ్లు ఉండకుండే. ఇక వచ్చిన బాబులకు ఆ నీళ్ళ వసతి లేక కూడా మంది కూడా ఒకసారి వచ్చి మళ్ళీ రాకుంది. ఇప్పుడు దైవానుగ్రహంతో ఇప్పుడు ఏమైపోయిందంటే నీళ్ళ వసతి అయింది. ఇక మున్సిపల్ మెంబర్లు కూడా సహకరించి రోడ్డు మంచిగా చేసేస్తున్నారు, అన్నీ అనుకూలమవుతున్నాయి. అంటే ఇది చాలా ప్రాచీనం. ఇక్కడ కొన్ని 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 గుండాలని ఉన్నాయి. గుండాలంటే అవి ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి గుండాలు. ఆ గుండాలు అందులో నీళ్ళు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏ కాలంలో నీళ్ళు ఉంటాయి.
అవునా?
ఒక్కొక్క గుండము 20 ఫీట్ల లోతున్నది. బండ
బండ మీద.
మీద ఉన్నదన్నమాట. ఈ పక్కకు ఒకటి మఠం అని ఉన్నది, ఒకటి శ్రీమఠం అంటాం. శ్రీమఠం అంటే మఠంలాగా ధ్యానం చేసుకోవడానికి ఉన్నటువంటిది. ఇక్కడ పూజలు చేసుకోవాలి, అక్కడ ధ్యానం చేసుకోవాలి, అటువంటిది అన్నమాట. ఇక ఇప్పుడు మఠం కాడు ఓనికి వస్తలేదు. ఇప్పుడు ఏంటి కోసం అంటే ఇక్కడ గ్రౌండ్స్ పక్క పంటి గోడ పెట్టేసింది కదా, లేకుంటే పబ్లిక్ వచ్చిన వాళ్ళు చెప్తుంటే ఆ మఠం కాడికి పోయమంటే పోయేస్తుంది. అది ఇదే గుహనమనే ఉన్నది. అది కూడా ఈ దేవాలయం ఎట్లుందో ఆ మఠం కూడా అట్లే ఉన్నది.
అదేలేండి,
నది అది కూడా నది పక్క పంటే ఉన్నది. అది నదికి బిల్కుల్ దగ్గర ఉన్నది. అది ఇంకా ఇది దూరం అయితే బిల్కుల్ దగ్గర ఉంది అది. అంటే నీళ్ళ వసతి ఉంటేనే ఎవరైనా ధ్యానం చేయని కానీ, నీళ్ళ వసతి ఉంటేనే సాధులు సంతులు కానీ అక్కడ ఉంటుంది అన్నమాట. అది లెక్క ప్రకారంగా అది నీళ్ళ వసతి ఉంటేనే వాళ్ళకు అనుకూలం ఉంటుంది. అయితే ఏందన్నమాట, ఇక్కడ వీరభద్ర స్వామి క్షేత్రపాలకుడు అంటారు. క్షేత్రపాలకుడు. ఇది లింగం ఏ కాలం నుంచో ఉన్నది, కానీ సిద్ధి పురుషులు ఏం చేసిందన్నమాట, ఈ లింగాకారం తగ్గట్టు ఇక్కడ క్షేత్రపాలకు వీరభద్ర స్వామి గురించి అఘోర మంత్రం చేసింది. అంటే ఎట్లా నీకు తెలుస్తుంది అంటే నాకు చెప్తేనే తెలుసు, మా పెద్దలు దాని గుర్తులు ఉన్నాయి, గుర్తులు ఉన్నాయి కొన్ని.
అంతే కదా. అవునవును. ఆహా, గుర్తులున్నాయి.
ఏంటంటే వీరభద్ర స్వామికి మూల మంత్రం అఘోర మంత్రము.
ఓకే.
అఘోరేభ్యత ఘోరేభ్యో ఘోర ఘోరద్రేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో అత్తు రుద్రరూపేభ్య. శివుని యొక్క రెండో ముఖం ఇది. ద్వారము దక్షిణ దిక్కుగా ఉన్నది. ఇది తూర్పు ద్వారం కాదు, ఇది దక్షిణ ద్వారం అన్నమాట. ఇటువంటి దేవాలయాలు సామాన్యంగా ఉండయి, దక్షిణ తర్వాత ఇది. అదేందుకంటే వీరభద్రస్వామిని ఆహ్వానం చేసేటప్పుడు రాపిడి చేసిండ్రు అనమాట మూల మంత్రాన్ని. రాపిడి చేసుడు ఎన్ని లక్షల జపం అయిందో ఆ గుర్తులు చూస్తే మీకు తెలుస్తుంది.
ఓకే.
బండ మీద ఆయన తీత పెద్ద గుంతలాడ్డాయి. అంటే వీళ్ళ భక్తికి మెచ్చి సాక్షాత్ వీరభద్ర స్వామి నడుచుకుంటూ వచ్చినట్లు నమ్ముతారు. ఇప్పుడు ఇక్కడ కింద కమాన్ ఉన్నది ఒకటి, ఆ పక్కన ఓ నిషాన్లు ఉన్నాయి. ఏ కాలంలో ఉన్నటువంటి నిషాన్ అది. దాని మీద ఏం చేసినా రహస్యంగా పెట్టింది. దాని మీద మన్ను పోసి మనమే పెద్ద బండ పెట్టింది. నేను 25-30 సంవత్సరాల కింద నేను మంది రాకుంది, అది అంతా ఊడ్చుకుంటూ ఊడ్చుకుంటూ చేస్తుంటే ఒకటి అద్దు కనిపించింది. ఈ బండ మీద అద్దె అంటుకుందని చెప్పి పూజ వరకల్లా ఒక నిషాన్లు ఉన్నది. ఆ గడపతో బండను పక్కకు దొబ్బేసి చూసే వరకల్లా ఒక అచ్చు ఉన్నది. ఆడికని లెక్క అన్నమాట వీరభద్ర స్వామిది. ఆడికని వచ్చింది అన్నట్లు అక్కడ ఒక బండ ఎత్తు నిషాన్లు ఉన్నాయి. రాపిడి చేసినటువంటి గుర్తులు ఆడ పక్కకు ఉన్నాయి. ఆడికని వీరభద్ర స్వామి నడుచుకుంటూ వచ్చింది అన్నట్లు నమ్ముతారు అనమాట. ఇష్టమైనటువంటి ఏదైనా కోరిక అయ్యిందనుకో, వాళ్ళు ప్రతి ఒక్కరు ఆ పాదాల దగ్గర కొబ్బరికాయ పూజ చేసుకుంటూ కొబ్బరికాయ కొట్టుకుంటూ వచ్చేస్తారు, గుళ్ళకి వస్తారు అనమాట. ఆ వీరభద్ర స్వామిది ఎక్కువ శివుని కొద్ది ఎక్కువ ఇష్ట దేవత. ఇప్పుడు మన తెలంగాణలో ప్రతి ఒక్క ఏరియాలో ఉన్నారన్నమాట ఈ వచ్చేటోళ్ళు. ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఉన్నారు వీడికి వచ్చేటోళ్ళు. వీరభద్ర ఇష్టదేవత నమ్ముకుంటోళ్ళు. మళ్ళీ ఏంటంటే ఇక నది ఉంది కదా, నదిలో నీళ్ళు ఎప్పుడు ఉంటాయి, ఏ కాలంలో అయినా ఉంటాయి. వానకాలం కాక ఎండాకాలంలో అసలు ఎప్పటి జీల ఉంది దాంట్లో, జీల ఉంటే ఎప్పటికీ చేపలు ఉంటాయి అన్నట్లు అనమాట. ఇప్పటికి కూడా ఉంటాయి. ఇప్పుడు దాన్ని అది కలుషితం అయిపోయి ఎవరికి అనుకూలం లేదు అది. ఇప్పుడు 30 ఫీట్ల లోతు ఉంటుంది అది. అందులో ఎప్పుడు చేపలు ఉంటాయి. అందులో ఈ భక్తులు వచ్చిన వాళ్ళు మొట్టమొదటి నదికి స్నానానికి పోయి అక్కడ స్నానాలు చేసి మళ్ళీ గుడికి వచ్చేటోళ్ళు. అయితే మొట్టమొదటి ఆ నది పక్కకు ఉన్నటువంటి చేపలకు ఏదైనా వేసేది, ఏదో పిండి ఏదో ఒకటి పదార్థం వేసి మీకు అక్కడ చేపలకు వేసిన తర్వాత నీళ్లు తీసుకొని గుడి పూజకు వచ్చేటోళ్ళు. అందు కాలక్రమం నేను మచిలీ తొలుత మచిలీ కోసం అక్కడ సేవ చేసింది కాబట్టి ఎక్కడ పోయిందని వాడు అడిగితే మచిలీ ఈశ్వర్. ఆ మచిలీ అక్కడ చేపలకు సేవ చేసిన తర్వాత ఇక్కడ మచిలీ ఈశ్వర్ అని ఇది మచిలీశ్వర లింగాన్ని పిలుస్తారు అనమాట.
అలా కూడా పిలుస్తారు.
వీరభద్రస్వామి క్షేత్రపాలకుడు. ఇదేందో మన తెలంగాణకు శ్రీశైలం ఇది.
Thank you అండి. ఈ ఆలయానికి చాలా విశిష్టత ఉంది. ముఖ్యంగా ఉత్తర ద్వారం కూడా దర్శనానికి అవకాశం ఉన్నటువంటి టెంపుల్ చాలా తక్కువ ఉంటాయని చెప్తున్నారు. మీరు చాలా డెవలప్మెంట్ కూడా సహకరించారు అని చెప్పి ఇప్పుడే పెద్ద ఆయన కూడా చెప్పారు.
ఇక్కడ మా మంచుల గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకి మరియు మా గండిపేట ప్రజలకి, మా తెలంగాణ యావత్ ప్రజలందరూ కూడా మా ఆశీర్వాద శుభాకాంక్షలు. మాకు ఈరోజు మా శివుడు మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము చేసుకోవాలని చెప్పేసి అని మా పంతులు గారు, మా ఉన్న గ్రామ పెద్దలు అందరి సమక్షంలో మేము మాట్లాడుకొని చేసుకొని ఈ యొక్క డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ డెవలప్మెంట్ సహకరించిన ప్రతి ఒక్కరికి, మా మున్సిపల్ శాఖకి, ప్లస్ మా పంతులకి, మా గ్రామ పెద్దలకి అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈ యొక్క అవకాశం మాకు కల్పించిన నేను చాలా దేవుడికి రుణపడి ఉంటా. ఈ సేవ చేసే భాగ్యాన్ని కూడా మాకు ఇచ్చినందుకు నేను ప్రతి ఒక్కరు కూడా నమస్తే చేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ప్రత్యేకత మా పెద్దలు చెప్పినట్టుగా, మాకు పూర్వం మా పెద్దలు చెప్పినట్టుగా మేము అందరం కూడా ఒక 20 సంవత్సరాల క్రితం కూడా నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. మట్టి రోడ్డు ఉండేది, ఏమి బాట ఉండేది కాదు. అన్ని విధాల ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు కూడా ఇంతకుముందు పంతులు గారు చెప్పినట్టు పైకి వాటర్ తీసుకొచ్చి అభిషేకం చేసేంత పరిస్థితి కూడా లేకుండే. ఇప్పుడు పంతులు గారు చెప్పిన కింద ముచ్చి కింద నది కిందికి నుంచి వాటర్ తీసుకొచ్చి నీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అభిషేకాలు చేసేవారు. మేము చూసేవారు, మేము చిన్న ఉన్నాం, మేము చూసినాం. ఎందుకంటే చూసిన బాధ ఏంటంటే అరే అప్పట్లో ఈ విధంగా ఉండే మనకు కావాల్సిన వసతులు మనం ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కింది నుంచి గంగను తీసుకొచ్చి పైకి వేసే భాగ్యంలో వీళ్ళందరూ కూడా పాల్గొని అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చిన భక్తులు మన దగ్గరికి almost old city, Begum Bazar, Karnataka, Maharashtra నుంచి యావత్ మొత్తం తెలంగాణ ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఇక్కడ ఉన్న దేవుడి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టే చేసి 1 వీక్ నుంచి ఇక్కడ ఉండి దేవుని సేవలో పాల్గొని అన్ని కార్యక్రమాలు వాళ్ళు ముందు తీసుకెళ్తూ ఉంటారు. మా పంతులు గారు చెప్పిన విధంగా వాళ్ళు ఏమి లేని పరిస్థితుల్లో వాళ్ళు చేసినందుకు కూడా వాళ్ళు కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం మా గ్రామం తరపు నుంచి.
ఈ రోజు పర్టికులర్గా 1,00,000 మంది పైబడి భక్తులు వస్తారని వింటున్నానండి.
ఈ రోజు లక్ష, లక్షన్నర పైగా కూడా ప్రజలు వస్తారు. ఎర్లీ మార్నింగ్ 2 o'clock అభిషేకం మొదలైన నుంచి దర్శనం స్టార్ట్ అవుతాయి. ఈ రోజు మిడ్ నైట్ 2 గంటల నుంచి స్టార్ట్ అవుతాయి. రేపు ఉదయం 3 o'clock వరకు ఇదే విధంగా ప్రజలు సరిగ్గా వస్తూ ఉంటారు భక్తులు. దానికి
చాలా మంది భక్తులు లాంగ్ ప్లేసెస్ నుంచి కూడా నడుచుకుంటూ మరీ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారట.
మాకు ఓల్డ్ సిటీ నుంచి వచ్చి అక్కడ నుంచి అందరూ కవాడి ద్వారా వచ్చి కూడా మా దగ్గర జూలై ఆగస్టులో కూడా మా దగ్గర ఫెస్టివల్ లాగా ఉంటుంది. అప్పుడు వచ్చి కవాడి ద్వారా వచ్చేసి వాళ్ళు బై వాక్ నడుచుకుంటూ వస్తారు. చెప్పులు లేకుండా కవాడి భుజం పైన పెట్టుకొని నడుచుకుంటూ వస్తారు. దానికి అదొక ఉత్సవం లాగా తీసుకొని వస్తారు. గంగను మనకు ఇక్కడ నుంచి మీరు ఎక్కడ విశ్వనాథ్ నుంచి మనకు అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ గంగను సమర్పించుకొని తీసుకొని వెళ్తారు. ఆ తర్వాత కూడా ఇప్పుడు వచ్చే ప్రజలు కూడా మా దగ్గర చేస్తున్న సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా మా దగ్గర ఉన్న మండపం కానీ ఇక్కడ ఉన్న షెడ్ కానీ ప్రతి ఒక్కరు దాతలు ఉండి వాళ్ళందరూ సహకరించి మా దగ్గర శివుని మన దాన్ని కూడా విగ్రహం చేపించడం జరిగింది. మన నార్సింగ్లో ఉన్న మా విలేజ్ అల్లుడు ఆయన మా ఊరుకు కూతురు ఆమె కలిసి విగ్రహం కూడా చేపించడం జరిగింది. దేవుడికి వాళ్ళు కానుకల ద్వారా వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఏమైనా ఉన్నా చేసినా మా దగ్గర కానుకలు ఉండవు. ఎవరు వచ్చినా దర్శనం చేసుకొని తీసుకొని వెళ్తారు. అంటే మా దగ్గర ఉండి కూడా ఏమైనా ఉన్నా చేసినా కానీ ఎవరు కూడా ఏది ఉండదు, టికెట్ కూడా ఉండదు. ఈ దర్శనం రోజు ఏం పెట్టకుండా అందరు ఫ్రీ దర్శనం చేసుకోవాలని చెప్పేసి అందరూ మాటలు చేసుకొని అది చేస్తారు. ప్లస్ ఆ పండుగ సంబంధించి మా దగ్గర విలేజ్లో ఉన్న వాలంటీర్లు చాలామంది కూడా సేవ చేసుకుంటారు. ఆల్మోస్ట్ 24 గంటలు వాళ్ళు సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. ప్లస్ మా పంతులు కూడా వచ్చి అందరూ ఉండి అభిషేకాలు, వచ్చిన వాళ్ళకి అభిషేకాలు, ప్రతి ఒక్కరు కూడా కావాల్సిన ఫెసిలిటీ అందరూ ప్రొవైడ్ చేస్తారు. మళ్ళీ ఈ శివరాత్రి అయిన తర్వాత మాకు 10వ తారీఖు రోజు, 11వ తారీఖు రోజు మాకు భృంగేశ్వర సేవ, దేవుడి సేవ ఉంటుంది. మళ్ళీ మాకు 11వ తారీఖు రోజున రథోత్సవం ఉంటుంది. విలేజ్ నుంచి ఆల్మోస్ట్ 2 కిలోమీటర్లు తీసుకొచ్చి ఇక్కడ దేవుడిని తీసుకొచ్చి దర్శనం చేపించి తీసుకొని అందరం కూడా గ్రామ పెద్దలు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమానికి జయప్రదం చేస్తారు. ఈ యొక్క ప్రాముఖ్యత మా దేవుడికి పంతులు చెప్పిన మరో శ్రీశైలం కావాలని చెప్పి కూడా మేము అందరం కూడా కోరుకుంటున్నాం. మాకు తెలంగాణ ప్రభుత్వం కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ఈ గుడికి డెవలప్మెంట్ చేసే విధంగా చూడాలని చెప్పి కోరుకుంటాం. ఇంకోటి, మా యొక్క ఇది వంశపరపరంగా వచ్చిన దేవాలయం. ఈ వంశపరంగా వచ్చిన దేవాలయాన్ని కూడా ఇప్పుడు మాకు వేరే విధంగా కొన్ని కొన్ని విషయాలు వింటున్నాం. దాని విషయంలో కూడా మేము అన్ని విధాలుగా మేము కొన్ని కార్యక్రమాలు కూడా చేసి ఈ యొక్క వంశపరంగా వచ్చే దేవాలయం ఇదే విధంగా ఉండాలని చెప్పేసి సహకరించవలసింది కూడా అందరినీ కూడా కోరుతున్నాం.